హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఇవాళ వీడియో వచ్చేసి వ్లాగ్ వీడియో తీద్దామని అయితే తీస్తున్నా గైస్. ఈ రోజు అయితే మా నిమ్మ చెట్టుకైతే నిమ్మకాయలు అయితే కోయబోతున్నాం. అది మీకు చూపిద్దామని అయితే మీకు కాస్త వీడియో చేసి చూపిద్దామని చెప్పేసి ఇప్పుడైతే వీడియో చేస్తున్నా గైస్. ఇక్కడైతే చూడండి, ఇప్పుడు నేనైతే ఒక 5 దాకా అయితే పీకేసా కాయలు. బట్ వీడియో అయితే ఆన్ చేయలేదు. ఇప్పుడైతే మళ్ళీ మీకైతే ఆన్ చేసి చూపిస్తున్నా, మనం సబ్స్క్రైబర్స్ కూడా చూడాలి కదా అని. మీరు వీడియో చివరి వరకు చూడండి, నచ్చితేనే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి గైస్. అలాగే ఈ వీడియోకు ఒక 5 లైక్లు అయితే చేస్తారని కోరుకుంటున్నా. ఇప్పుడైతే వీడియో మొత్తం చూసేయండి గైస్. ఇదైతే ఒక్క చెట్టే గైస్, ఒక్క చెట్టు నుంచి ఎన్ని కాయలు వస్తున్నాయో చూడండి ఒక్కసారి. ఇది వచ్చేసి చాలా రోజుల నుంచి పెంచుతున్న చెట్టు అయితే ఇది చాలా అంటే చాలా పెద్దగా అయితే ఉంటుంది చెట్టు. ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే కాయలు అయితే అక్కడ కొన్ని అయితే పీకి పెట్టాను కదా పక్కన. చూడండి గైస్, ఇవి అయితే ఎంత బాగున్నాయో. ఇంకా చాలా రోజులు పెడితే మాగుతాయి కానీ బట్ ఇన్ని రోజులు ఉండి చెట్టు మీద ఎవరంటే వాళ్ళు తీసుకుపోతారు బై మిస్టేక్ మనం చూడకపోతే. అందుకనైతే కొంచెం ముందుగా అయితే కోయడానికి అయితే ట్రై చేయాలి. అలాగే ఉండండి, ఇంకో వెయిట్ చేయండి. కొంచెం కెమెరా అటు ఇటు తిరుగుతుంది, బట్ ఏం పట్టించుకోకండి గైస్. ఇది చెట్టు లోపల పక్క ఉన్నా కదా, అందుకు మీకు ఆల్రెడీ ఓల్డ్ ముందే చూసింటే కనుక మన వీడియో అయితే ఒకటి ఉంది, ఓల్డ్ వీడియో మన చెట్టు గురించి అయితే వీడియో చేశా. చూడని వాళ్ళు ఎవరైనా చూడండి గైస్. అలాగే తప్పకుండా చాలా అంటే చాలా బాగుంటాయి. చూస్తున్నారు కదా ఎంత సైజు వచ్చాయో కాయలు. ఇంకా వీటికన్నా ఎక్కువ అయితే ఉన్నాయి. మేమైతే ఒక 2 డేస్కు 3 డేస్కు ఒకసారి.